బీసీ ఐక్య కార్యాచరణ సమితి దుబ్బాక బంద్ విజయవంతం. బీసీ ఐక్య కార్యాచరణ సమితి పిలుపు మేరకు నేడు తలపెట్టిన రాష్ట్ర బంద్లో భాగంగా దుబ్బాక పట్టణంలో బంద్ విజయవంతంగా జరిగింది. కులాలకతీతంగా, పార్టీలకతీతంగా బీసీ వర్గాలు రోడ్ల మీదకు వచ్చి పాల్గొనడం జరిగింది. అన్ని వర్గాలు ఈ బంద్కు మద్దతునిచ్చి విజయవంతం చేశాయి. ఇదే స్ఫూర్తిని కొనసాగిస్తూ బీసీలకు 42% న్యాయమైన వాటా దక్కే వరకు పోరాటం సాగుతూనే ఉంటుందని బీసీ వర్గాలు తెలియజేశారు. కోర్టులు, చట్టాలు, చట్టసభలు కారణాలుగా చూపి బీసీలకు రావాల్సిన న్యాయమైన వాటాను దక్కకుండా చేస్తే బీసీ వర్గాలు చూస్తూ ఊరుకోమని, వారికి తగిన గుణపాఠం చెబుతాయని ఈ సందర్భంగా హెచ్చరించారు.
బీసీ ఐక్యత! బీసీ ఐక్యత! జై బీసీ! జై బీసీ! జై బీసీ!
ఎస్సీ, ఎస్టీ, బీసీల ఐక్యత! ఎస్సీ, ఎస్టీ మైనార్టీల ఐక్యత! జై బీసీ! అంబేద్కర్ విధానం! అంబేద్కర్ విధానం! అంబేద్కర్ విధానం! రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు టీవీలలో చూసినాం, హైదరాబాద్లో కానీ ఎక్కడ కానీ చాలా విజయవంతంగా, బ్రహ్మాండంగా బంద్ స్వచ్ఛందంగా వచ్చి అందరు పనిచేస్తున్నారు. ఈరోజు మేము ఏం అడుగుతలేం, బీసీ వాళ్ళము, ఎస్సీ, ఎస్టీ వాళ్ళం, మేము ఎంత ఉన్నామో మాకంతా, మేము 42% ఉన్నాము, అందరం కలిసి 67% ఉన్నాం. కాబట్టి ఎస్సీ, ఎస్టీలము, బీసీలము కలిసి మాకు, మేము ఎందుకంటే ఆర్థికంగా బలహీనంగా ఉన్నాం కాబట్టి బీసీలు కావచ్చు, ఎస్సీలు, ఎస్టీలు కావచ్చు, మా రిజర్వేషన్ మాకు ఇవ్వమని న్యాయంగా అడుగుతున్నాం, న్యాయ పోరాటం చేస్తున్నాం. ఖచ్చితంగా ఇంతకుముందు మాట్లాడినట్టు మీకు 10% లేరు, మీకు 10% ఎప్పుడో రిజర్వేషన్ ఇచ్చారు. మాకు కూడా మేము 67%, ఎస్సీ, ఎస్టీలం, బీసీలం కలిసి 67% ఉన్నాం కాబట్టి మాకు కూడా 67% ఇచ్చేదాకా మేము ఈ పోరాటం ఆపము. అందరి ఏకం చేసుకొని, ఎస్సీ, ఎస్టీలను ఏకం చేసుకొని రాజ్యాధికారం దిశగానే పోతాం. మా పిల్లలు కూడా, మా వాళ్ళు కూడా, మా విద్యార్థులు కూడా చదువుకున్నారు, యువకులు చదువుకున్నారు, అందరికీ తెలివితేటలు ఉన్నాయి కాబట్టి మేము కూడా రాజకీయ దిశగా పోయి మేము ఏం చేయాలో అది చేస్తాం. మాకు మర్యాద కొద్దీ ఇవ్వకపోతే మేము ఉద్యమాలు చేస్తాము. అవసరం అంటే ఎట్లా గుజ్జర్ల ఉద్యమం చేసినట్టు దేనికైనా సిద్ధమవుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మా వాళ్ళకు చాలా జ్ఞానం వచ్చింది, మా వాళ్ళు కూడా తెలివివంతులు అయ్యారు, మేము కూడా పోరాటాలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మాది మాకు రిజర్వేషన్ ఇవ్వాలి, లేకుంటే పార్టీలకు అతీతంగా, పార్టీలతో మాకు సంబంధం లేదు, మేము పార్టీలకు అతీతంగా కొట్లాడతామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాం.
42% రిజర్వేషన్లు ఇవ్వాలనే డిమాండ్ తోటి నేడు రాష్ట్ర వ్యాప్తంగా తలపెట్టినటువంటి బీసీ బంద్కు అద్భుతమైన స్పందన లభిస్తుంది. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా బీసీ వర్గాలన్నీ చైతన్యమై ఈరోజు రోడ్ల మీదకి వచ్చి మాకు న్యాయంగా రావాల్సిన డిమాండ్ అయినటువంటి 42% రిజర్వేషన్లను కల్పించాలని ముందుకు సాగుతున్నారు. అన్నిట్లో సగం ఉన్నాం మేము, సగం కంటే ఎక్కువ ఉన్నాం. మొన్నటి సర్వేలో కూడా 57% బీసీలు ఉన్నారని చెప్పేసి ప్రభుత్వాలు రిపోర్ట్లు ఇస్తున్నప్పటికీ, అన్ని పార్టీలు మద్దతు ఇస్తున్నప్పటికీ, కోర్టుల పేరుతోటో, చట్టసభల పేరుతోటో, బిల్లుల పేరుతోటో ఈరోజు బీసీ బిల్లును కనుక తొక్కి పెట్టినట్లయితే చరిత్ర మిమ్మల్ని క్షమించదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. బీసీలు కులాలుగా విడిపోయి ఉన్నారు, వీళ్ళు ఏం చేస్తారు అన్న సందర్భం నుంచి బీసీలందరూ కులాలకు అతీతంగా ఈరోజు రోడ్ల మీదకి రావడం జరిగింది, చైతన్యం కావడం జరిగింది. మాకు రావాల్సిన నోటికాడు ముద్దను ఎత్తగొట్టిన వ్యక్తుల సంగతి ఏందో, వారు వెనుక కుట్రలు పన్నుతున్న సంగతి ఏందో తెలుసుకున్నారు, చైతన్యమవుతున్నారు. కాబట్టి చట్టసభల్లో ఏ రకంగా మాకు అవకాశాలు లేవు. చట్టసభల్లో ఇంతవరకు కూడా అడుగుపెట్టనటువంటి బీసీ ఉపకులాలు ఎన్నో ఉన్నాయి. కానీ లోకల్ బాడీ ఎన్నికల్లో ఎంపీటీసీలుగా, ఎంపీపీలుగా, జెడ్పీటీసీలుగా, జెడ్పీ చైర్మన్లుగా మాకు రావాల్సిన వాటానన్నా మాకు ఇవ్వండి, మా కోటా మాకు ఇస్తే ఆ కోటాలో ఒక బీసీ వ్యక్తి, ఒక పద్మశాలి బిడ్డనో, ఒక ముదిరాజ్ బిడ్డనో, ఒక గౌడ్ బిడ్డనో, ఎవరైనా సరే ఒక రజక బిడ్డనో, ఒక బీసీ బిడ్డ అక్కడ ఉంటాడు, ఒక జెడ్పీ చైర్మన్గా ఉంటాడు, ఒక జెడ్పీటీసీగానో ఎంపీగానో ఉంటాడు. కాబట్టి మా అవకాశాలను కింది స్థాయిలో మాకు ఇవ్వమనంటే కల్పించినట్టే ఇచ్చిర్రు, ఇచ్చినట్టే ఇచ్చిర్రు, సంతోషపెట్టిర్రు. మళ్ళీ నోటికాడ ముద్దను ఎత్తగొట్టి ఈరోజు బీసీ వర్గాలను ఆందోళన చేస్తున్నారు. Now are never అంటున్నారు. ఇప్పుడు కాకపోతే బీసీ రిజర్వేషన్లు చంపేసే కుట్రలే జరుగుతున్నాయి. కాబట్టి బీసీ వర్గాలు చైతన్యమైనాయి. ఈరోజు బంద్ తోటి ప్రారంభమైంది, ఇదే మొదటిది కాదు, ఇదే చివరిది కాదు. కాబట్టి ఇకనైనా కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు కానీ, రాష్ట్రంలో బాధ్యతాయుతంగా ఉన్నటువంటి ప్రభుత్వాలు కానీ, బాధ్యత మీ పైన ఉంటుంది. కాబట్టి మీరు బీసీ వర్గాలకు 42% రిజర్వేషన్లతో మాత్రమే వచ్చే ఎన్నికలు జరపాలి. లేని పక్షంలో చరిత్రహీనులుగా మిగిలిపోతారు. కాబట్టి ఈ సందర్భంగా బీసీ వర్గాలందరి తరపున మేము హెచ్చరిస్తున్నాం ఈ సందర్భంగా.
ఐక్యత! ఐక్యత! అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి.
జై బీసీ! జై బీసీ!